నమస్తే అండి. మిథున రాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిథున రాశిలోనికి వచ్చే నక్షత్రాలు: మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 4వ పాదం, పునర్వసు 1, 2, 3 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించండి. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువుల కొనుగోలుకి అనుకూలమైన సమయం. నిర్ణయాత్మకంగా ఉండండి. అనుకున్న పనులు సమర్థవంతంగా సంపూర్ణ విశ్వాసంతో పూర్తి చేస్తారు. ప్రతి విషయంలో ఓర్పు, సహనంతో బాధ్యతగా ముందుకు సాగండి. స్నేహితులతో సమయానుకూలంగా ఉండే సమయమనే చెప్పవచ్చు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీరుస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. కుటుంబ సభ్యుల కొరకు ఖర్చులు ఎక్కువగా చేసే సమయమని చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఎక్కువగా ఆధ్యాత్మిక భావంతో ఉండండి. పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. ప్రతి పనిని స్వయంగా మీరే చేసుకోవాల్సిన సమయమని చెప్పవచ్చు. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలు లభిస్తాయి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. వివాదాలు వచ్చే సమయమని చెప్పవచ్చు. శత్రువుల సంఖ్య తగ్గే సమయమని చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. భాగస్వామి వ్యాపారస్తులు నైపుణ్యం మరియు ఏకవాక్కుతో ముందుకు సాగండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధముల వల్ల సమస్యలు వస్తాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయమని చెప్పవచ్చు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.